మండల పరిషత్ కార్యాలయం నందు జమ్మికుంట, వీణవంక మరియు ఇల్లంతకుంట మండలాలకు సంబంధించిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టే వన మహోత్సవంపై మరియు వెబ్సైట్లో వచ్చిన మార్పులపై సమీక్షా సమావేశం జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి శ్రీధర్ నిర్వహించారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టబోయే వన మహోత్సవంపై గ్రామీణ అభివృద్ధి అధికారి శ్రీధర్ అధికారులతో సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రతి గ్రామంలో నాటవలసిన మొక్కల గురించి తెలియజేశారు. ఈ సమావేశంలో ఏపీడీ కృష్ణ, మూడు మండలాలకు సంబంధించిన ఎంపీడీఓలు భీమేష్, శ్రీధర్, పుల్లయ్య, మూడు మండలాలకు సంబంధించిన ఎంపీఓలు, ఏపీఓలు, టెక్నికల్ అసిస్టెంట్లు, పంచాయతీ కార్యదర్శులు మరియు ఫీల్డ్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు.
సెవెన్ రిజిస్టర్స్ అనేది ఇప్పుడు మీ అంటే గ్రామ గ్రామ స్థాయిలో మీరు చేయాల్సింది సెవెన్ రిజిస్టర్స్ అప్డేట్ ఉండాలి ఖచ్చితంగా. మూడు ఉంటే మూడు ఉండాల్సిందే. అక్కడ మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూషన్ శాంక్షన్ తీసుకొని చేస్తే మూడు వర్క్ బోర్డు ఆ వర్క్ సైట్లో నాలుగైదు కనబడుతున్నాయి. మరి వర్క్ సైట్ బోర్డు దేనిది లేనిది అంటే అసలు వర్కే వాళ్ళు లేరు. రెండు మాత్రం ఉండాలి. తర్వాత వర్క్ సైట్లో బోర్డు కంపల్సరీ కావాలి. వాళ్ళు వచ్చినప్పుడు ఇవి అబ్జర్వ్ పేమెంట్స్ జనరేట్ చేయాలి కాబట్టి మస్టర్స్ మీద మెజర్మెంట్ ఇచ్చేది. ఇప్పుడు అట్లా మస్టర్ మీద ఎన్ని మెజర్మెంట్ రాసినా, ఎంబీలో ఎంత మెజర్మెంట్ చేసినా ఈ మస్టర్ మెయిన్ సబ్జెక్ట్. తర్వాత వర్క్ ఫైల్స్ టెక్నికల్ అసిస్టెంట్స్ దగ్గర వర్క్ ఫైల్స్ కానీ ఫొటోస్ కానీ తర్వాత ఏం దానికి సంబంధించిన ఎంబీ ద్వారా మాన్యువల్ ఎంబీ చేసి ఎంసీసీలో సబ్మిట్ చేయొచ్చు. ఐడెంటిఫికేషన్ ఘోరంగా ఉంది కదా, fifty percent identification fifty percent కాకపోతే ఎప్పుడు ఏ టీం వస్తుందో ఇవన్నీ చేసినాక వాళ్ళు మనకు అదనంగా మ్యాండేట్స్ ఇస్తారు. ఒకవేళ డ్యూ టు ఈ ఈ ఇష్యూస్ వల్ల జమ్మికుంట లక్ష్మణ్ ఓన్లీ ప్లాంటేషన్ ప్లాంటింగ్ డెబ్బై ఆరు వేలు కంప్యూటర్స్కి సాఫ్ట్వేర్ తెలుసు, దాంతో పేమెంట్ అవుతుంది. ఇది మాన్యువల్ అనేది మన రికార్డు. రేపు ద్వారా జరిగేది పది లక్షల ఎనభై వేలు. దాంతో మీ మూడు మండలాల పరిస్థితి ఒకసారి రివ్యూ చేసుకుందాం. కొన్ని గ్రామాలు ఎందుకు ఎంత వెనుకబడి ఉన్నాయి? ప్రతి గ్రామం అట్లే ఉంది. చిన్న టార్గెట్గా మనం డెబ్బై ఏడు వేలు అంటే ఏం ఏముంది? అంకుశాపురం సెక్రటరీ ఎవరు? మీ టార్గెట్ ఎంత రోజు?
Two five four one
ఎంత ఐడెంటిఫికేషన్ అయింది?
six hundred అయింది సార్.
ఎందుకు
అక్కడ కొంచెం సాచురేషన్ మోడ్లోకి వచ్చేసింది సార్.
మరి రాసి ఉంది, మేము వద్దు, మేము వచ్చి విలేజ్ చూస్తాము ఎక్కడ ప్లాంట్. ప్లీజ్.